హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. శారద పెళ్లి రోజు కావడంతో కృష్ణప్రసాద్ గతంలో తనకు కొనిచ్చిన ఎల్లో కలర్ శారీని కట్టుకొని ఇక ఎంతో అందంగా రెడీ అవుతుంది. పూజ గదిలో పూజ చేసుకుంటూ ఉండగా అప్పుడే భూమి అక్కడికి వస్తుంది. ఏంటంటే ఈరోజు విశేషం, చాలా అందంగా కనిపిస్తున్నారు, మొహంలో కాస్త కళ తగ్గింది కానీ అచ్చం లక్ష్మీదేవిలాగా అనిపిస్తున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటే శారద మురిసిపోతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న పెళ్లి కార్డుని చూడగానే భూమి, ఆంటీ ఈ పెళ్లి కార్డు ఎవరిది, ఒకసారి ఇలా ఇవ్వండి అని చెప్పి ఆ పెళ్లి కార్డుని చూస్తూ ఉంటుంది. ఇది మీ పెళ్లి కార్డేనా ఆంటీ, చాలా బాగుంది, ఈరోజు మీ పెళ్లి రోజు అనమాట అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శారద అవునమ్మా అని చెప్పి ఏదో అనుకోకుండా కనిపిస్తే తీసి చూస్తున్నాను అని చెప్పి భూమితో అంటూ ఉంటే, అనుకోకుండా కనిపించిన పెళ్లి కార్డుకి మీరు పసుపు రాసి బొట్టు కూడా పెట్టారనమాట అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోతుంది. నాకు తెలుసా ఆంటీ, దూరమైంది మనుషులే కానీ మీ మనసులు కాదు. అంకుల్ మీద మీకు, మీ మీద అంకుల్కి ప్రేమ అలాగే ఉంది. అంకుల్ ఎటువంటి పరిస్థితుల్లో రెండో పెళ్లి చేసుకున్నారో తెలియదు కానీ మీ మీద అంకుల్కి చాలా ప్రేమ ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శారద పూజ ముగించుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తూ ఉంటే, ఆంటీ మీరు అలా కూర్చోండి, నేను చేస్తాను కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నీ తలకు అసలే దెబ్బ తగిలింది కదమ్మా, రెస్ట్ తీసుకో అని అలా శారద అంటూ ఉంటే, ఏం పర్వాలేదులేండి ఆంటీ, చిన్న దెబ్బే అని చెప్పి, అవును చెప్పడం మర్చిపోయాను, పెళ్లి రోజు శుభాకాంక్షలు అని చెప్పి శారదకి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే, మెల్లిగా అమ్మ వాడు వింటాడు అని చెప్పి శారద కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో కృష్ణప్రసాద్ శారదాకి మెసేజ్ చేస్తాడు. శారద, కనీసం సంవత్సరానికి ఒకసారి వచ్చే పెళ్లి రోజున నాడు కూడా మనం ఇద్దరం కలవలేకపోతున్నాం. నిజంగా నాకు ఎంతో బాధగా ఉంది. ప్రతి పెళ్లి రోజు నాడు నువ్వు నేను తీసుకువచ్చిన పసుపు రంగు చీరను కట్టుకునేదానివి, ఈ పెళ్లి రోజు నాడు కూడా కట్టుకున్నావా అని చెప్పి ఇక అలా శారద గురించి ఆలోచిస్తూ కనీసం నీకు ఫోన్ ద్వారా అయినా పెళ్లి రోజు శుభాకాంక్షలు చెబుతాననుకొని ఇక అలా మెసేజ్ చేస్తాడు. కృష్ణప్రసాద్ మెసేజ్ చేయడంతో శారద ఆ మెసేజ్ని చూసి మురిసిపోతూ ఉంటుంది. ఏంటంటే అంతలా మురిసిపోతున్నారు, ఎవరు మెసేజ్ చేసింది అని చెప్పి భూమి ఆ ఫోన్ లాక్కొని చూస్తుంది. ఇక కృష్ణప్రసాద్ నుండి ఆ మెసేజ్ రావడంతో, ఓహో అంకుల్ నుండి మెసేజ్ వచ్చిందా, అందుకేనా మీరు అంతలా మురిసిపోతున్నారు అని చెప్పి భూమి మొత్తానికి అంకుల్ మీకు విషెస్ చెప్పారనమాట, ఇప్పుడు హ్యాపీ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద మరింత కంగారు పడిపోతూ, మెల్లిగా భూమి అదిగో గగన్ వచ్చేస్తున్నాడు అని చెప్పి ఇక అలా మెల్లిగా కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే గగన్ మెట్లు దిగుతూ కిందకి వస్తూ ఉంటాడు. ఏంటి ఎవరో విషెస్ చెప్పారంటున్నావు, ఎవరు విషెస్ చెప్పింది అని గగన్ అంటూ ఉంటే, ఎవరు చెబుతారు, ఎవరు చెప్పలేదు అని చెప్పి భూమి ఫోన్ని తన చేతుల వెనకాల దాచిపెట్టుకుంటుంది. ఏంటది దాస్తున్నావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు.
ఏం లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటే, లేదు లేదు నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు, అదేంటో నేను చూడాలి, ఒక్కసారి ఇలా ఇవ్వు అని చెప్పి అలా బలవంతంగా భూమి చేతిలో ఉన్న ఫోన్ని లాక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఎలాగైనా సరే గగన్కి ఆ మెసేజ్ కనిపించకూడదని చెప్పి తన రెండు చేతులు వెనక్కి పెట్టి అని దాచిపెడుతూ ఉంటుంది.
ఫోన్.
ఇక గగన్ మాత్రం బలవంతంగా ఎలాగైనా సరే ఆ ఫోన్లో ఎవరు మెసేజ్ పంపించారో తెలుసుకోవాలని చెప్పి ఆ ఫోన్ని తీసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. భూమి సోఫా మీద పడిపోతుంది. ఇక గగన్ భూమి మీద వాలిపోయి ఆ ఫోన్ని లాక్కుంటూ ఉంటే, ఏం చేస్తున్నావు నువ్వు, నువ్వెక్కడున్నావో తెలుసా అని చెప్పి భూమి గగన్తో అనేసరికి గగన్ ఒక్కసారిగా లేచి నిలబడతాడు. సారీ, ఫోన్ తీసుకోవాలన్న తొందరలో చూసుకోలేదు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటిది తలతిక్క, ఫోన్ లాక్కోవాలన్న తొందరలో నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావా అని చెప్పి భూమి కాస్త సీరియస్గా మాట్లాడినట్టుగా చేస్తూ ఉంటుంది. దాంతో గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. గగన్ ఆ మెసేజ్ చూడలేదు కదా అని చెప్పి శారద అంటూ ఉంటే, లేదా ఆంటీ నేను చూడనివ్వలేదు కదా అని చెప్పి ఇక అలా భూమి అంటూ ఉంటుంది. తర్వాత భూమి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని కూరగాయలు కోస్తూ ఉంటుంది. ఇక అప్పుడు శారద ఫోన్ భూమి దగ్గర ఉండిపోవడంతో కృష్ణప్రసాద్ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు శారద వంటగదిలో ఉండడంతో ఆ ఫోన్ని లిఫ్ట్ చేయదు. తర్వాత అక్కడికి వచ్చిన శారదతో, ఆంటీ అంకుల్ మీకోసం ఫోన్ చేసినట్టున్నారు, ఒకసారి చేసి మాట్లాడండి ఆంటీ అని చెప్పి అంటూ ఉంటే, గగన్ ఇంట్లో ఉన్నాడు కదమ్మా, ఇప్పుడు ఎలా మాట్లాడాలి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అయితే ఒక 5 నిమిషాలైతే ఆ తలతిక్క ఆఫీస్కి వెళ్ళిపోతాడు కదా, అప్పుడు మీరు అంకుల్తో మాట్లాడండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో గగన్ కిందికి వస్తాడు. ఇక కిందికి వచ్చి, అమ్మ నేను ఆఫీస్కి వెళ్తున్నాను, ఆ తైతక్కతో జాగ్రత్త, ఎప్పుడు చూసినా ఏదో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తూనే ఉంటుంది అని చెప్పి ఇక అలా గగన్ ఆఫీస్కి వెళ్ళిపోగానే, ఆంటీ ఇప్పుడు అంకుల్కి ఫోన్ చేసి మాట్లాడండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు శారద కృష్ణప్రసాద్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి ఫోన్ చేశారు చెప్పండి అని శారద అంటూ ఉంటే, ఈరోజు మన పెళ్లి రోజు కదా శారద, పెళ్లి రోజు శుభాకాంక్షలు చెబుదామని ఫోన్ చేశాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. కనీసం ఈ రోజైనా మనం కలుసుకునే అవకాశం లేదు అని చెప్పి అలా కృష్ణప్రసాద్ బాధపడిపోతూ ఉంటాడు. ఎందుకు ఫోన్ చేశారో త్వరగా చెప్పండి, ఇప్పుడు గతం గురించి తవ్వుకొని ఏం లాభం అని చెప్పి శారద అంటూ ఉంటుంది. నీ మనసుని నేను ఎంతలా బాధ పెడుతున్నానో నాకు తెలుసు శారద అని చెప్పి ఇక అలా కృష్ణప్రసాద్ కూడా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అపూర్వ అక్కడికి వస్తుంది. ఇక అలా ఫోన్లో మాట్లాడుతున్న కృష్ణప్రసాద్ వైపు కోపంగా చూస్తూ, ఈరోజు ఆ గగన్ గాడి ఇంట్లో ఉన్న ఆ పిల్ల వల్ల బావ నేను మాట్లాడే మాటలు కూడా సరిగ్గా పట్టించుకోవడం లేదు. కొత్తగా ఆ పిల్ల గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇదంతా జరుగుతుంది అంటే నువ్వు ఆ ఇంటికి వెళ్ళడం వల్లే కదా. ఇక నువ్వు జీవితంలో ఆ ఇంటి ముఖం చూడకుండా ఏం చేస్తానో చూడు అని చెప్పి ఇక అలా అపూర్వ కోపంగా కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటుంది. నువ్వు ప్రతి పెళ్లి రోజు నాడు నేను పసుపు రంగు పట్టు చీరను కట్టుకునే దానివి కదా, ఈరోజు కూడా కట్టుకున్నావా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు శారద కన్నీళ్లతో ఆ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా కృష్ణప్రసాద్ ఫోన్లో మాట్లాడుతూ ఉండగా తను చేతిని డోర్ దగ్గర పెట్టి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు అపూర్వ ఒక్కసారిగా డోర్ని క్లోజ్ చేస్తుంది. దాంతో కృష్ణప్రసాద్ చేతికి గాయమయ్యి రక్తం వస్తూ ఉంటుంది. ఇక అలా కృష్ణప్రసాద్ చేతికి రక్తం కారుతూ ఉంటే అప్పుడు నొప్పితో విలవిల్లాడిపోతూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ అరుపులు ఫోన్లో విని శారద ఏమైందండి, ఎందుకు అంత గట్టిగా అరిచారు అని చెప్పి ఇక అలా విలవిల్లాడిపోతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ చేతికి అలా రక్తం కారుతూ ఉంటే కృష్ణప్రసాద్ తల్లి బిందు, ఇందు వీళ్ళంతా కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైంది నాన్న అని చెప్పి వాళ్ళు కంగారు పడిపోతూ ఉంటే, వసే ఇందు త్వరగా వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురా అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. ఇక అలా ఇందు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురాగానే వాళ్ళే కృష్ణప్రసాద్ చేతికి కట్టు కడుతూ ఉంటారు. అసలు సడన్గా ఇలా గాయమయ్యి రక్తం ఎలా కారుతుంది నాన్న అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటే డోర్ పడిందని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అలా కృష్ణప్రసాద్ బాధతో విలవిల్లాడుతూ ఉంటే అది చూసి అపూర్వ చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక శారద భూమితో, భూమి ఆయన ఫోన్లో అంత గట్టిగా అరిచారంటే అక్కడ ఏదో జరిగే ఉంటుంది, త్వరగా మనం అక్కడికి వెళ్ళాలి, ఆయనను చూసే వరకు నా మనసు కుదుట పడేలాగా లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు భూమి, అయ్యో ఆంటీ ఆ ఇంటికి వెళ్తే మళ్ళీ అనవసరంగా గొడవలు జరిగిపోతాయని చెప్పి అంటూ ఉంటుంది. అయినా పర్వాలేదు భూమి, ఆయన కోసం నేను ఎన్ని మాటలు భరించడానికైనా సిద్ధంగా ఉన్నాను, ముందు ఆయన క్షేమంగా ఉండడం నాకు ముఖ్యం అని చెప్పి ఇక అలా శారద భూమిని శరత్చంద్ర ఇంటికి లాక్కెళ్తూ ఉంటుంది. ఏంటి ఏం జరిగిందని చెప్పి అపూర్వ అప్పుడే కృష్ణప్రసాద్ దగ్గరికి ఏమి ఎరగనట్టుగా వస్తుంది. ఇక అప్పుడు కృష్ణప్రసాద్ ఒకవేళ ఆ డోర్ బలవంతంగా మూసేసింది ఈ అపూర్వే అయి ఉంటుందా అని చెప్పి మనసులో అనుకుంటాడు. అంత పెద్ద గాయమైతే చేతికి చూసుకోవాలి కదా కృష్ణప్రసాద్, జాగ్రత్తగా ఉండాలి కదా అని చెప్పి ఇక అలా అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో శారద భూమి ఇద్దరు కూడా శరత్చంద్ర ఇంట్లో అడుగు పెడతారు. ఇక అలా ఆ ఇంట్లో అడుగు పెట్టగానే ఈ బ్రహ్మరాక్షసి ఆంటీని ఏమంటుందో ఏంటో, మళ్ళీ ఏం గొడవ జరుగుతుందో అని చెప్పి భూమి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ హాల్లోకి వచ్చి, నువ్వు వస్తావని నాకు తెలిసే, నేను రప్పించడం కోసమే కదా నేను ఇదంతా చేసింది, ఈరోజు మీ ఇద్దరికి ఎంత అవమానం చేసి పంపిస్తానో చూడండి అని చెప్పి ఇక అలా మనసులో అనుకుంటూ, ఏంటి అడుక్కు తినేవాళ్ళు ఇలా డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చేస్తారు అని చెప్పి అలా చులకనగా మాట్లాడుతూ ఉంటే, మాటలు మర్యాదగా రానివ్వు, ఎవరు అడుక్కు తినేవాళ్ళు అని చెప్పి అలా భూమి అపూర్వతో గొడవ పడుతూ ఉంటుంది. ఒకళ్ళ ఇంట్లోకి వచ్చేటప్పుడు అడిగి రావాలన్న సంస్కారం కూడా నీకు లేదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఇంతలో చెర్రీ భూమిని చూస్తాడు. ఇదేంటి భూమి పెద్దమ్మని తీసుకుని ఇక్కడికి వచ్చింది, ఒకవేళ అన్నయ్యకి ఈ విషయం తెలిస్తే ఇంకేమైనా ఉందా, పెద్ద గొడవ జరిగిపోతుంది అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటాడు. ఇన్ని రోజులుగా మా మనిషిని నీ చుట్టూ తిప్పుకున్నది సరిపోక ఇప్పుడు డైరెక్ట్గా మా ఇంటికే వచ్చేసావన్నమాట అని చెప్పి ఇక అలా అపూర్వ శారదాని ఎన్నో మాటలు అంటూ ఉంటుంది. శారద ఆ మాటలకి బాధపడుతూ ఒక్కసారి ఆయన్ని నేను చూడాలి, ఆయన్ని చూసిన తర్వాత నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని చెప్పి శారద ఏడుస్తూ అంటూ ఉంటే అప్పుడే కృష్ణప్రసాద్ కిందికి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడు కృష్ణప్రసాద్ని మీరా ఆపుతూ, ఎక్కడికి వెళ్తున్నారు మీరు, అసలే మీ చేతికి దెబ్బ తగిలింది, ఇక్కడే కూర్చోండి అని చెప్పి అంటూ ఉంటుంది. అపూర్వ బలవంతంగా భూమిని శారదను ఇంట్లో నుండి బయటకు గెంటుతూ ఉంటే ఇక అప్పుడే శరత్ చంద్ర అక్కడికి వచ్చి అపూర్వ ఏం చేస్తున్నావని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఎందుకు ఆ అమ్మాయిని మెడ పట్టుకుని బయటకు గెంటేస్తున్నావని చెప్పి నువ్వు రామ్మా అని చెప్పి భూమిని శరత్చంద్ర ఇంట్లోకి తీసుకుని వస్తాడు. ఇక ఆ తర్వాత శరత్చంద్ర భూమితో, నీ పేరేంటమ్మా, అసలు మీది ఏ ఊరు, నువ్వెక్కడి నుండి వచ్చావు, ఎందుకు నువ్వు ఆ ఇంట్లో ఉంటున్నావని చెప్పి శరత్చంద్ర భూమిని వివరాలు అడుగుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.